హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ నెక్కి పట్టీ ఎలా వేయాలనేది వీడియోలో చూపిస్తాను. బ్యాక్ పార్ట్ ఇలాగా నడుం బెల్ట్ అటాచ్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీనికోసమని బ్యాక్ సైడు ఈ మెడపట్టి ఏదైతే ఉందో దానికోసమని నేను పీసులు ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఎప్పుడు కూడా రౌండ్ నెక్ కాబట్టి మనం స్ట్రైట్ పీస్ తీసుకోకూడదు, క్రాస్ పీస్లోనే తీసుకోవాలి. ఇలా ఇలా అంటే పీస్ ఇలా చూసారు కదా, ఇలా సాగుతూ ఉంటేనే ఇది రౌండ్ నెక్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్ట్రైట్ పీస్ అనుకోండి మనకి రౌండ్ నెక్ పర్ఫెక్ట్గా రాదు. దీనికోసమని ఇవి అటాచ్ చేసుకోవాలి. ఎన్ని పీసులు అయితే అన్ని పీసులు కూడా జాయింట్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా వేస్ట్ పీస్ని కట్ చేసేసుకోవాలి. ఇలాగ మొత్తం అన్నీ కూడా ఇలాగ జాయింట్ చేసుకోవాలి. ఖర్చులన్నీ ఒకవైపు వచ్చేటట్టు జాయింట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగ మొత్తం అంతా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని దీని వైపు ఫ్రంట్ పార్ట్స్ని అటాచ్ చేసుకోవాలి. ఈ ఖర్చులు బయటకు ఉండేటట్టు వేసుకొని ఫ్రంట్ పార్ట్ పీస్ని వేసుకొని జాయిన్ చేసుకోవాలి. అలాగే ఈ హూక్స్లు పట్టీలు ఉన్నాయి కదా, ఇవి ఇవి కూడా రెండు ఒకవైపులా వచ్చేటట్టు వేసుకొని ఇలా వేసుకోవాలి. ఈ రెండు ఒకేలా ఉండేటట్టు, ఈ ఖర్చులోని బయటకు ఉండేటట్టు, ఈ మెయిన్ పార్ట్ లోపలికి ఉండేటట్టు వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. అలాగే మరొక కుట్టు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మెడపట్టిని తీసుకొని మనకి చేతికి ఎటువైపు వీలుగా ఉంటుందో ఆ పార్ట్ వైపు మనం దీన్ని అటాచ్ చేసుకోవచ్చు. అది మీ చాయిసేనండి. ఫస్ట్ స్టార్టింగ్లో చిన్నది ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలాగా అటాచ్ చేసుకోవాలి. ఒక పాదం ఖర్చు ఉంటే సరిపోతుంది. ఈ భుజం దగ్గర జాయింట్ వచ్చింది కదండి, ఇది మనకి ఖర్చులు వెనక భాగానికి వచ్చేటట్టు చూసుకొని ఇలా ఫ్రంట్ కాకుండా బ్యాక్ సైడ్ వచ్చేటట్టు చూసుకొని వేసుకోవాలి. ఈ మెడపట్టి వేసేటప్పుడు కూడా ఇలాంటి జాయింట్ మనం చేసాం కదా, ఇది మనకి లోపల వైపు ఉండేటట్టు చూసుకొని ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు మనం ఏదైనా పొరపాట్లు చేసామనుకోండి, మళ్ళీ మనకి డబుల్ పని అయిపోతుంది. అలా జరగకుండా ఉండడం కోసం ఇది జాయింట్లన్నీ ఈ జాయింట్లన్నీ బయటకు వచ్చేటట్టే చూసుకొని వేసుకోవాలి.
ఇక్కడ ఒక చిన్న పీస్ ఎక్స్ట్రా ఉంచుకొని దీన్ని కూడా ఇలా లోపల వైపు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, దీన్ని మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఈ పీస్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి కరెక్ట్గా. అంటే మొత్తం ఫోల్డ్ చేయకూడదు, మన పాదం ఖర్చు ఎంత ఉంటుందో అంత ఉండేటట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ జాయింట్ మీదే మనం స్టిచ్ చేసుకోవాలి. జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, పాదం ఖర్చు అంతా కరెక్ట్గా పాదం ఖర్చు అంతా ఫోల్డ్ చేసుకొని ఈ జాయింట్ పైనే స్టిచ్ చేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం ఫోల్డ్ చేసేటప్పుడు ఈ లోపల వైపు ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని లోపలికి ఫోల్డ్ చేసుకొని కనిపించకుండా ఈ మెడ పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఆ ఖర్చులు అనేవి కూడా బయటికి కనిపించకుండా ఉంటుందన్నమాట. కుట్టు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఈ లోపల వైపు ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది కదా, దీన్ని మొత్తం కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసేటప్పుడు బ్లౌజ్ పీసు కట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చూసారా? ఇప్పుడు దీన్ని మనం హెమ్మింగ్ చేసుకోవటం కోసమని ఈ జాయింట్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు హెమ్మింగ్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల రౌండ్ నెక్ చాలా పర్ఫెక్ట్గా చాలా ఈజీగా కూడా కుట్టేసుకోవచ్చు. ఎటువంటి మనకి భుజాలు జారటం కానీ లూజ్గా రావటం కానీ అలాంటిది ఏమీ ఉండదు. ఇలా హెమ్మింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు.